రే, హాయ్ చెప్పు.
హాయ్.
హలో.
హలో.
బాగున్నారా?
బాగున్నారా?
ఏం తిన్నారు? అన్నం తిన్నారా?
అన్నం తిన్నారు.
తెగుతుంది రొట్టె మొన్న తెగింది. ఇవన్నీ కుట్టినా చూడండి, అన్ని two white jacket. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఉన్నాయి. 8, ఇంకా రెండు ఉన్నాయి కుట్టేటి. ఆ రెండు కుట్టేసి ఇవన్నీ హెమ్మింగ్ వేసి ఒకరికి ఒక్కటి అనమాట. ఇవన్నీ సెట్ సెట్. బట్టలు అన్నీ తీపన్నా, ఎత్తి పెడదాం. పీసులు ఇవన్నీ చూడు, బట్టలు అన్నీ తీజురా, ఎత్తి పెడదాం అన్నీ. మర్తేజ మండి తీసుకొచ్చురా నాన్న. బ్యాగ్ ఆడేసినావురా. దేరా. ఒక అక్క వీడియోలో వచ్చేసి శారీ కుచ్చులు జిగ్జాగ్ వేసి కడితే బాగుంటుందా లేకపోతే మామూలుగా కడితే బాగుంటుందా అని అడిగింది. నేను అంత కొంచెం రిప్లై అయితే ఇవ్వలేను కదా, కొంచెం అయితే మెసేజ్ టైప్ చేయగలుగుతా, అంత టైం ఉండదు నాకు పిల్లలతో. ఆ కోసం నేను ఈ వీడియోలో చెప్తున్నాను. నేనైతే మామూలుగా నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదండి, మామూలు నార్మల్ మిషనే అనమాట. దాంతోనే నేను మామూలుగా ఇట్లా అంచు ఉంటుంది కదా, అంచు ఇలా వచ్చేసి నేను ఇలా బాగా గట్టిగా అంటే ఇలా ఎక్కువ క్లాత్ లోపలికి పెట్టేసి ఇలా గట్టిగా ఇలా సన్నగా వెళ్తాను అనమాట. అప్పుడు ఇక్కడ గుడ్డ ఎక్కువ ఉంటుంది కాబట్టి బట్ట టైట్గా మందంగా గట్టిగా ఉంటుంది. మనం ఎటు కట్టినా కూడా జారిపోదు అనమాట. నాకైతే ఇదే కంఫర్ట్ అనిపించింది, బాగా మంచిగా అనిపించింది అనమాట. మామూలుగా నేను జిగ్ జాగ్ వేసిన శారీస్ కూడా తెచ్చిచ్చే కుచ్చులు కట్టినాను అనమాట. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను ఇలాగే సన్నగా ఎక్కువ క్లాత్ పెట్టేసి మర్చి కుట్టు వేసి కుచ్చు కడతాను అనమాట. అప్పుడు కుచ్చు కూడా జారదు, టైట్గా కూర్చుంటుంది. చీరలు చూసినారు కదా, నిన్న పెట్టిన కుచ్చులకు మామూలుగా మర్చి పెట్టి కుట్టేసి నేను కుచ్చులు కట్టినాను, ఎంత బాగుందో. నాకైతే జిగ్జాగ్ కన్నా ఇదే బెటర్ అనిపించింది. అది కుట్టే వాళ్ళకు, జిగ్జాగ్ వేసి అలవాటు ఉండే వాళ్ళకు అదే మంచిగా అనిపిస్తుందేమో. నాకైతే ఇదే బాగా, నేనైతే కుచ్చులు ఇలాగే కట్టినాను అనమాట. ప్రతి ఎవరు ఇచ్చినా కూడా ఇలాగే కట్టిస్తున్నాను, బాగా సెట్ అవుతున్నాయి అనమాట దానికి. ఇదే అక్క మీరు పెట్టిన మెసేజ్కు రిప్లై అనమాట. జిగ్జాగ్ మిషను ఏది ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే వేపించుకుంటారు. మనం ఇదే మంచిది, ఇదే కొందరు జిగ్జాగే కావాలంటారు, కొందరు ఏదో ఒకటిలే వేయంటారు అనమాట. నా దగ్గర ఉండేదాంతో అయితే కుచ్చులు కడుతున్నాను. ఇలా అయితే నేను మంచిగా అనిపించింది అనమాట. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, అదే అనమాట. ఇంకొకటి ఏంటంటే జిగ్జాగ్ మిషన్ తెచ్చి పెట్టుకునేదానికి మనం డైలీ మిషన్ మీదే కుడతామని గ్యారెంటీ అయితే లేదనమాట. నేను ఇంకా పొలం ఉందన్నమాట మాకు, పొలం పని పెట్టుకున్నామంటే ఇంకా నేను ఇంకా మిషన్ ఎక్కలేను అనమాట. ఇంకా అప్పుడు జిగ్జాగ్ మిషన్ తెచ్చి పెట్టుకున్నామంటే దాంట్లో చిన్న చిన్న అవి మిషన్ రిపేర్ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని అలా నాకు డిస్టర్బెన్స్ అని వాకిలేసింటే ఏడ్చాను. అలా చిన్న చిన్న బన్నీ లాబ్జే అలా అందుకే నేను ఆ జిగ్జాగ్ మిషను మరి మనము అదే పనిగా రోజు డైలీ కుర్తా హెవీగా జాకెట్లు అందుకుంటే ఇంక ఇప్పుడిప్పుడే కదా మనం స్టార్ట్ చేసింది, అందుకనేసి నేను జిగ్జాగ్ మిషన్ తెచ్చుకోలేదనమాట. మామూలు మిషన్తోనే అన్నీ చేస్తున్నాను. జాకెట్లు మామూలు జాకెట్లు కుట్టేదానికన్నా లైనింగ్ బ్లౌజులు కుట్టుకునేదే మేలు. ఇవి రెండు కుట్టినా కూడా అవి ఒక్కటి కుట్టుకునే సరిపోతుంది. కానీ ఏవి ఇచ్చినా కుట్టాలి కదా అనేసి ఈరోజైతే 4 బ్లౌజెస్ అయితే కుట్టినాను అనమాట. మా వాడితో పని చేసుకుని మా వాడు ఎంత సతాయించినా దిగలేదనమాట. పొద్దున్నే వంట చేసేసి అదే ఉన్నది, 4 అయితే కుట్టుకున్నాను అనమాట ఎలాగోలా. ఇంకా హెమ్మింగ్లే నిన్న 3 వేసినాను కుట్టినాను, ఈరోజు 4 కుట్టినాను. అన్ని దాంట్లో హెమ్మింగ్లు ఒక 10 దాని ఉన్నాయి. అవన్నీ ఒక రోజు పడతాయి నాకు. మళ్ళీ కుచ్చులు ఎవరన్నా చూడకపోతే నిన్న ఫుల్ వీడియో పెట్టినా చూడండి ఫ్రెండ్స్, దాంట్లోనే చెప్దాం అనుకున్నాను, నాకు అంత మతికి లేదనమాట. ఇంకా అక్క అడిగే కొద్దీ దీంట్లో చెప్తున్నాను. ఇంకోటి అక్క మెసేజ్ పెట్టింది, కటింగ్ వీడియో చూపించి స్టిచ్చింగ్ వీడియో పెట్టింటే బాగుంది అక్క అని. పెట్టేదానికి ఏం లేదా సిస్టర్, పెట్టాలని నాకు కూడా ఉంది, పెట్టినాను కూడా ఆల్రెడీ ముందు, కానీ దానికి ఎందుకు లైక్ వ్యూస్ రావడం లేదనమాట. అందుకనేసి నేను అది ఇంట్రెస్ట్గా పెట్టడం లేదు. నిన్న ఎందుకో స్టిచ్చింగ్ వీడియో పెడదామనిపించి పెట్టినాను ఎట్లన్నా కాదులేని, దానికి కూడా తక్కువ వచ్చినాయి అనమాట. మామూలుగా ఎందుకో ఇలా కిచెన్ ఇలా వంట ఐటమ్స్ ఏంటన్నా పెట్టినా, టైలరింగ్ సంబంధించిన ఏంటన్నా పెట్టినా వ్యూస్ అస్సలు రాలేదనమాట. అందుకే నేను పెట్టడం లేదు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది మాట్లాడుతుంటే ఆ మాటలు వరదల్లాగా వచ్చానే ఉంటాయి అన్నమాట నాకు. గడ్డ తాలింపు చేద్దామనేసి ఇలా సగం గడ్డ అయితే అంతా తరుగుతున్నాను అనమాట. ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ను కొంచెం ఫాలో అవ్వండి. అలాగే నాకు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉండే పెట్టేంత టైం లేదనే పెట్టడం లేదు, పెట్టేంత టైం లేకపోతే పెట్టడం అవసరమా అని అనుకుంటారు చాలామంది. పెట్టాల తప్పదనమాట. ఆ ఛానల్ మీద నేను హోప్స్ చాలా పెట్టుకొని ఉన్నానండి, చాలా రోజుల నుండి కష్టపడుతున్నాను కాబట్టి. కానీ మంచి టైం వచ్చినంత వరకు ఎంత మంచి వీడియోస్ పెట్టినా చెప్తారు కదా, టైం లక్ కూడా కలిసి ఉండాలని. ఆ లక్ అయితే మనకు ఇంకా రాలేదనమాట. అది లక్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఏదో చెప్తారు చూడు, ఎడంకాలతో తన్ని అదృష్టం అనేది ఉంటే వెనకమ్మడి వస్తుందని. అలా మనకు ఎంత మంచిగా పెడతానే కూడా అదృష్టం అనేది ఇంకా కలిసి రాలేదన్నమాట. అందుకే వెనక్కే పోతుంది మన ఛానల్ కూడా. ఇడిగిరా మేఘా, ఇట్రా, ఇడ చూపిద్దురా. నీకెన్ని గుల్లలు లేచాయి? ఎన్ని చూపించురా, ఇట రా, ఇడికి చూపించురా. ఆడ కాదు, ఈడ ఈడ చూపించే కనపడుతుంది రా. 4. ఇడిగిరా. వాడు చూడండి ఎంత ముద్దు ముద్దు. అయితే నువ్వు వద్దు, ఊరికి వద్దు, మేమే పోతాం, ఊరికి రెడీ అవుతాం అందరం. మరి రా దా, నువ్వు ఊరికి వద్దు పో, వద్దు నువ్వు, అన్నం పడింది రారా, నువ్వు ఊరికి వద్దు, మేము రెడీ అవుతాం, బట్టలు వేసుకుంటాం, కొత్త బట్టలు.
ఎన్ని గుల్లలు లేచినాయి చూపి?
రెండు.
ఎన్ని?
రెండు.
ఎన్ని? ఎన్ని? ఫోర్.
ఫోర్.
ఎన్ని గుల్లలు?
రెండు.
రెండు కాదు, ఫోర్. చూపి ఇట ఫోర్ అను.
రెండు.
అవ్వ అడిగింది?
ఇంకటి.
ఆ?
ఇందకి.
పండికి.
పదికి.
తాత?
పిల్లలు.
గొల్లకు. మామ?
పన్నాడు.
ఎడికి పోయినాడు?
పిల్లకు.
గొల్లకేనా? చరితు? వ్యాన్కు. నానా?
నీటి.
డ్యూటీకి అంటావా? అన్నా? అన్నా? అన్న, అన్న ఏడికి పోతాడు?
పున్న పున్న. పున్నాడు.
ఏడికి పోయినాడు?
అటకు.
ఆటోకు. ఏడికి? బడికే? స్కూలుకు. అమ్మ ఏడికి పోతుంది?
ఇరిగి.
అమ్మ ఏడికి పోతుంది?
ఇంకాకి.
ఏ ఎక్కడికాడికి?
పనికి.
పనికి. అమ్మ పనికి పోతుంది. నువ్వు ఏడికి పోతావు?
మన్ను.
గొర్రెలకు పోతావా? గుల్లలు ఏడ లేచి ఎన్ని లేచినాయి నీకు?
రెండు.
రెండు కాదు, ఫోర్.
రెండు.
ఎంచు. 1, 2, 3, 4.
అన్.
ఎంచు.
ఇది.
దో ఈడ గుల్ల, ఈడొక అబ్బు, ఈడొక అబ్బు. మేడం ఎట్ట కొడుతుంది? అమ్మ, నాన్న?
తెల్లు.
నువ్వు సెల్లు చూపించలే, ఛార్జింగ్ పెట్టానులే. నాన్న ఎట్ట కొడతాడు? కొడతాడు. అమ్మ?
కొట్టాడు.
అవ్వ? అవ్వ ఏమంటది?
మిలకు.
గొల్ల పోతుంది అవ్వ కూడా. చిట్టి చిలకమ్మ చెప్పు.
చిన్న.
అమ్మ కొట్టిందా?
అమ్ముకుతున్న.
తోటకెళ్ళావా?
తోటల.
పండు తెచ్చావా?
పన్నుత.
గుట్లో పెట్టావా?
గుజుకైన.
గుటిక్కిన మింగినావా? చందమామ రావే చెప్పు.
తమ్మాయి. దాబిల్లది.
జాబిల్లి రావే.
గుంటకాయ.
కొండెక్కి రావే.
దాబిల్లది.
కోటి పూలు తేవే.
కోటుబాలే.
బంతి పూలు తేవే.
బతుంబోలే.
అట్టిపండు.
అతంబు.
అట్టిపండు.
అతమందు.
బనానా.
బదన.
యాపిల్.
ఆపిల్.
సపోటా.
సపోటా.
బెండకాయ.
మన్నాయి.
వంకాయ.
వంకాయ. పప్పు.
మహేశ్రీ.
మహి.
హేమ.
హేమ.
సుమా.
ఉమా.
నీలు.
నీలు.
హర్షిత్తు.
నీలు.
హర్షిత్తు.
అహితు.
దీక్షి. చిన్నమామ ఏడ తన్నాడు?
కలుకు.
కాలుకి. ఎట్ట తన్నాడు? ఎట్ట తన్నాడు? సుపి, ఎట్ట తన్నాడు మామ? అట్ట తన్నాడు. ఏడ తన్నాడు? ఎట్ట తన్నాడు? ఏడ తన్నాడు? చూపి. నెత్తిన్న కాలికా? నీ తలకాయ ఏది? తలకాయ. కళ్ళు, ముక్కు, మూతి, పొట్ట, కాళ్ళు, చేతులు, ఏళ్ళు, నా మూతి, నా మూతి ఇది, ముక్కు ఇది, ముక్కు, నా ముక్కు, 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 తలకాయ, నా తలకాయ,
నమ్మటి. ఇద్ద. తో. నినకాయ.
చెవులు, చెవులు, నా చెవులు, నా కళ్ళు, నా పొట్ట
కిపి.
చూపియాలా? నాకు ముద్దు పెట్టు. అమ్మకు ముద్దు ఎట్ట పెట్టాలా? బంగారు బా ఇవల్ల నాన్నకు ముద్దు పెట్టచ్చవా? బాయ్ చెప్పి పో, బాయ్ అను.
బాయ్.
పో, ముద్దు పెట్టరా నాన్న. అమ్మ బాయ్. దీని మాటలు ఇన్ని రోజు రోజు నవ్వుకొని నవ్వుకొని కడుపు సంబరపడుతుంటాం మేము. తిరువాత వేసిన అనమాట. ఇది వచ్చేసి ఉత్త నేను కందివేలు వేయలేదు. ఇక్కడ వచ్చేసి కోసుగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత అదో ఆడ ఓపెన్ చేసి పెట్టినా చూడు, ఎర్రగడ్డలు వేసినా అనమాట. సన్నగా తరిగేసి ఒక 3 ఎర్రగడ్డలు అన్నీ మగ్గిన తర్వాత తెల్లవాయి పొడి అయితే వేస్తాను. అది మా కత్తి కోసుకుంటుంది కాలు.
కచ్చిరు.
కోసుకుంటే ఏమొస్తుంది నాన్న?
బద్దు.
బ్లడ్ వస్తుంది, మళ్ళీ నొప్పి అబ్బా అంటావు.
మీ.
అది ఆ వల్ల బల్లి ఉంది. హలో అను, హలో సబ్స్క్రైబ్ చేసుకోండి అను, సబ్స్క్రైబ్
లో. బలో. తప్ప కట్టింది. తప్ప.
చేసుకోండి, లైక్ చేయండి.
తెచ్చింది. నెట్టింది. ఉప్పు.
అన్నం తిందురండి అను.
అన్న పని.
అన్నం దాంతో ఏం పనిరా నీకు?
ఇది.
గ్యాస్ కాడికి ఎక్కినావు, కాలుతుందిలే గ్యాస్. మా మా మంట వచ్చిందిలే మంట. మా పొడి వేద్దాం,
మీ. మీ. పి.
తీ చేయి కాలుతుంది. ఇది ఫ్రై అయిపోయింది చూడండి బాగా. ఆయిల్లోనే మగ్గబెట్టినాను అనమాట. సన్నగా కోసేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కొన్ని ఎర్రగడ్డల పైన వేసాను అనమాట. సౌండ్ చేయకమా, సౌండ్ చేయకు, సౌండ్ చేసి అట్టిన పడుతుంది నా వాయిస్. తెల్లవాయి పొడి ఏంది నాన్న ఇది?
మళ్ళీ.
తెల్లవాయి
కింద.
తింటావా? కారం తింటావా? మంట ఏదైనా కానీ తింటా తింటా తింటా. చిన్న రెడ్డి చిన్నప్పుడు తాగుతా తాగుతా అంటున్నాడు ఏదైనా. వీడిప్పుడు తింటా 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 అంటానే అంటాడే.
అన్న పెట్టు. నెయ్యి లేడ పెట్టు. నెయ్యి. ఇంకా అన్నం పెడతారా, తిందురండి అన్న నువ్వు. నెయ్యి లేదు, నెయ్యి. బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. ఇంకా అన్నం తింటున్నాం, తిందాం, తిందాం. దంచుతావు, దంచేగా తిప్పేది ఇది. అయిపోయి వంట రెడీ. అన్నం పెడతారా నాన్న బయట అన్నను. దోశ పొద్దున పోసేది, ఇప్పుడు దోశ ఎందుకు నీకు? అన్నం తినాలి. అన్నం ఇడ్లీ పొద్దున, ఇప్పుడు అన్నం. ఇడ్లీలు కాదు నాన్న, ఇప్పుడు పొద్దున ఇడ్లీ, పొద్దున దోశ, అన్న పోయేటప్పుడు నీకు కూడా. ఇప్పుడు అన్నం, అన్నం కోసుగడ్డ, కోసుగడ్డను, ఆ?
కుట్ట.
కోసుగడ్డ, తాలింపు, తాలింపు.
కలిపు. కలిపు.
కట్ చేసిన బ్లౌజెస్ అయితే ముందే కుట్టేసాను అనమాట, ఇంకా రేపటికి లేవు. ఇవి కొన్ని మన్నాటికి అర్జెంటు 2 జాకెట్లు అయితే ఉన్నాయి. ఆ రెండు కట్ చేసాను అనమాట. చీరలో జాకెట్లు ఇవి అనమాట. పింక్ ఆరెంజ్ వచ్చేసి వచ్చింది చీరలో. ఈ బ్లౌజెస్ అయితే ఇప్పుడు కటింగ్ చేసుకున్నాను అనమాట. రెండు లైనింగ్లు అన్నీ కట్ చేసి పెట్టినాను. మార్నింగ్ కుట్టుకోవడానికి నా రాత్రిళ్ళు అలసట్లు అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదనమాట ఇవాళ వీడియో వచ్చేసి. మరొక నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటాను. Bye friends.